అని పౌలు గారు అంటున్నారు 2వ కొరింథీ పత్రిక 8:9లో, మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన మీరు ధనవంతులు కావాలని ధనవంతుడైన దేవుడు దరిద్రుడయ్యాడు, రిక్తుడయ్యాడు, దాసుని స్వరూపము ధరించుకున్నాడు. పరలోకములో సెరాపులు కెరూబుల చేత పొగడబడుతున్న దేవుడు నీ నిమిత్తము ఆయన పరలోకాన్ని వదిలిపెట్టి దాసుని రూపము ధరించి నిన్ను నన్ను రక్షించు. ఆయన కృతజ్ఞత.